ఎంతమంది అడ్డపడ్డారు. అయినా నా కష్టం చూసి, నేను చేసిన పని చూసి, నేను చేసిన ప్రతి కార్యక్రమం అయితే మీ విజయవంత కావడంతో నాకు కాంగ్రెస్ పార్టీ అధిష్టానము టికెట్ ఇచ్చింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధిష్టానము జంగిటి లక్ష్మీనరసింహ యాదవ్ గారు, అలాగే షర్మిలమ్మ గారు, మాకెంతో రఘువీరెడ్డి గారు టికెట్ ఇచ్చి మాకు సంతోషాన్ని వ్యక్తం చేశారు. పార్టీ అధిష్టానం ఏదైతే ఉందో ఆచితూచి ప్రతి ఒక్క పనికి పూర్తి చేస్తానని చెప్పి ఈ సభాభవనం కూడా తెలియజేయడం జరిగింది. అలాగే ఈ పేరుసాముల గ్రామం చాలా అభివృద్ధి చెందలేదు. ఎట్లన్నే పేరుసాముల అట్టే ఉంది, ఆడేసిన గొంగలి ఆడనే ఏమీ చేయలే, అందరిని బెదిరిస్తాడు, ప్రతి వాలంటీర్ బెదిరిస్తాడు. ఏముందయ్యా వెనకాడ? ఒకప్పుడు ఎలాంటి వాడు, ఆయన స్వార్థ రాజకీయాల కోసము భూములు కొల్లగొట్టుకున్నాడు, ప్రజలకు ఏమీ చేయలే. ఎట్టుండే పేరుసాములు అట్లే ఉంది. ఒక్కసారి కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజార్టీతో గెలిపించండి. ఈ పేరుసాముల గ్రామం నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రెసిడెంట్ను, ఎంపీటీసీని, జడ్పీటీసీని ప్రతి ఒక్కరిని నిలబెట్టి మీ మన ఊరిని డెవలప్ చేసుకునే బాధ్యత మనందరికీ ఉంది. కాబట్టి ఒక్కసారి నాకు కూడా అవకాశం ఏంటని తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు షర్మిలమ్మ గారు కాంగ్రెస్ పార్టీకి రావడము, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కూడా వైఎస్ రాజశేఖర చేసినది ఏదైతే ఉందో గతంలో వైఎస్ రాజశేఖర అయితే ఏదైతే చేశారో 1,00,000 రూపాయలు రుణమాఫీ అయితే ఏవైతే చేశారో అవి పక్కా ఈసారి మళ్ళీ కూడా 2 లక్షల రూపాయలు రుణమాఫీ. మీరు ఎవరే కానీ మీరు తీసుకున్న లోన్లు కానీ కట్టకండి, కాంగ్రెస్ పార్టీ వస్తానే 2 లక్షల రూపాయలు రుణమాఫీ మేము చేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. అలాగే ప్రతి ఆడ మనిషికి మహాలక్ష్మి కింద లక్ష రూపాయలు మీ అకౌంట్లో పడుతుంది. ప్రతి సంవత్సరానికి 1,00,000 రూపాయలు, 8,333 రూపాయలు మీ అకౌంట్లో ప్రతి నెల పడుతుంది. ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చిన వెంటనే మహాలక్ష్మి కింద, లక్ష్మి కింద 1,00,000 రూపాయలు మీ అకౌంట్లో ప్రతి సంవత్సరము కాంగ్రెస్ పార్టీ వేస్తుంది. అలాగే ముసలి వాళ్ళు ఎంతమంది ఉంటే కూడా ఇంట్లో ప్రతి ఒక్కరికి 4,000 రూపాయలు పింఛను ప్రతి నెల మీ ఇంటికాడికి వచ్చి ఒక వాలంటీర్ మేము పెడతాము, ఆ వాలంటీర్ కూడా మీకు ఇస్తాడు, వాలంటీర్ వాళ్ళు కూడా మేము జీతాలు పెంచుతాం మా ప్రభుత్వం వచ్చిన వెంటనే. అలాగే వితంతులకు 4,000 పింఛను, వికలాంగులకు 6,000 పింఛను మన ప్రభుత్వం వస్తేనే వెంటనే ఇవన్నీ అమలు చేస్తాము. 400 రూపాయలు గ్యాస్ సిలిండర్ ఒకప్పుడు 1200 మనం కడుతున్నాం.
మోడీ గారికి 1200 రూపాయలు కడుతున్నాం. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వము 250 రూపాయలు, 300 రూపాయలు తీసుకుంటున్నది. ఇప్పుడు చూస్తే గ్యాస్ చూస్తే విపరీతంగా మన డబ్బులు లాగి మనకు అమ్మఒడి వేస్తున్నాడు. మన డబ్బులు లాగి ప్రతి నెల ప్రతి సిలిండర్కు 1000 రూపాయలు తీసుకొని సంవత్సరానికి 12,000 రూపాయలు లెక్క తీసుకొని అమ్మఒడి ఇస్తున్నాడు. అమ్మఒడి నాన్న బుడ్డి. దానివల్ల మనకేం ఉపయోగం లేదు. ఇసుక అమ్ముకున్నారు, కరెంటు బిల్లు ఎక్కువ పెంచారు. ఇసుక అమ్ముకొని కరెంటు బిల్లు పెంచుకొని మందు 8 రూపాయలు చేశాను, 200 రూపాయలు బ్లాక్లో అమ్ముతున్నారు. వాళ్ళు ఇష్టం వచ్చి దోచుకుంటున్నారు. వాళ్ళ వల్ల మనకేం ఉపయోగం లేదు. అయ్యా, నువ్వు ఎన్ని పార్టీలతో తిరుగుతున్నావు? ఈ ఊరు ప్రెసిడెంట్ జడ్పీసీ గారు ఎన్ని పార్టీలు తిరుగుతున్నావు? నిన్న ఎంతమంది గ్రామ ప్రజలు బెదిరించాలి. అన్ని పార్టీలతో తిరుగుతున్నావు, అన్ని వ్యాపారాలు చేసుకుంటున్నావు. నువ్వైతే నీకైతే ఒక లెక్క, గ్రామాల ఏ నీ స్వార్థ రాజకీయాల కోసం అందరిని బెదిరిస్తావా? బెదిరిస్తే భయపడే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. బెదిరిస్తే భయపడే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. గోటం బాలపుల్ల యాదవ్ ఉండాలి ఇక్కడ. ప్రజల కోసం కష్టపడతా, ప్రజల కోసం పాటుపడతా, రాత్రనగా పగలనగా ప్రతిరోజు ప్రజల కోసమే కష్టపడతా. నీలాగా బెదిరించుకొని నీ కుటుంబం ఎట్లా ఉండేదో నా కుటుంబం ఎట్లా నాకు తెలుసు. నేను ఒక రైతు కుటుంబంలో పుట్టి పెరిగినోడిని, ఎస్ఎఫ్ఐలో పనిచేసిన వాడిని, ఐపీలు పెట్టి ఊరి రీసిపోయిన వాళ్ళు మీరు ఎట్లా సంపాదించుకున్నారు, స్వార్థ రాజకీయాలు చేసి ఎట్లా కబ్జాలు చేశారో అందరికీ తెలుసు. ఇది బెదిరిస్తే భయపడే వాళ్ళు ఎవరు లేరు, నేనుండా ఇక్కడ. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజార్టీతో గెలిపించండి. మీకు అందరికీ 2 లక్షల రూపాయల అకౌంట్లో వెనకమ్మరే అకౌంట్లో వేస్తుంది మా ప్రభుత్వం. ఈ అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజల ప్రతి ఒక్కరికి పేరు పైన హృదయపూర్వక నమస్కారాలు తెలుసుకుంటున్నాను. Thank you.
Balu నాయకత్వం, బాలు నాయకత్వం, లక్ష్మీనారాయణ నాయకత్వం.
అలాగే నంద్యాల జిల్లా మన ఎంపీ జంగిటి లక్ష్మీనరసింహ యాదవ్ కూడా హస్తం గుర్తుకు ఓటేసి మీ అమ్ముని ఓటేసి గెలిపిస్తారని చెప్పి ఈ సభాముఖంగా తెలుస్తున్నాను. అయ్యా మోడీ గారు, మీరు ఏమి చేయలేంత వరకు దాచుకోవడం దోచుకోవడం తప్ప మీరు చేసింది ఏమీ లేదు. ఇన్నాళ్ళు మీరు చేసింది ఏంటంటే రైల్వే శాఖలు అమ్ముకున్నారు. రైల్వే శాఖ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు లాలూ ప్రసాద్ ఉన్నప్పుడు ఒక స్థాయిలో పెట్టాడు. ఇంతవరకు రైల్వే శాఖను అమ్మలేదు. మీరు వచ్చినాక రైల్వే శాఖను కూడా అమ్ముకుంటున్నారు. మీరు చేసింది ఏం లేదు, దాచుకోవడం దోచుకోవడం తప్ప. విదేశాలలో ఎస్సీ ఎస్టీ మైనారిటీ వాళ్ళకు పోటీ చేయకూడదా? ఒక బీదింటి పిల్లడు వచ్చినారని చెప్పి మీ ఇష్టం వచ్చి బెదిరిస్తారా? బెదిరిస్తే భయపడమని కాదు ఇక్కడ. మీరు ఎంతో నేనంతే. అత్యధిక మెజారిటీతో గెలుస్తా, ఈ ఊరికి మళ్ళీ ఎమ్మెల్యే తిరిగి వస్తా. Thank you. ఇప్పుడు మన జంగిటి లక్ష్మీ నరసింహ యాదవ్ గారు ఎంపీ వారు మాకు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము.
పేరుసాముల ప్రజలకు, అక్కలకు, అన్నలకు, చెల్లెళ్లకు, పెద్దలకు అందరికీ కూడా శిరస వహించి నమస్కరిస్తున్నాం. ఈరోజు ఒక పేరుసాముల నుంచి ఒక ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ, ఒక జాతీయ కాంగ్రెస్ పార్టీ, ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా మీలాంటి సామాన్యుడు, ఒక సామాన్యుడు, మీలోనే ఉండే ఒక సామాన్యుడిని ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈ బనగానపల్లి నియోజకవర్గానికి టికెట్ ఇవ్వడం జరిగింది. నేను కూడా ఒక ఎంపీ అభ్యర్థిగా చేయలే. అదే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు ఏ రైతులు కూడా కరెంటు బిల్లులు కట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటే 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, మా ముఖ్యమంత్రి గారు ఉచిత విద్యుత్ ఇవ్వడం జరిగింది రైతులకు అందరికీ కూడా. ఇచ్చినాడా లేదా? ఇచ్చినాడా లేదా? చెప్పండి, ఇచ్చినాడా లేదా ఉచిత విద్యుత్తు? మళ్ళీ ఇదే తన వారసుటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, నేను రాజశేఖర రెడ్డి యొక్క కొడుకును, నేను వారసుని చెప్పుకున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రైతులకు మోటార్లకు మీటర్లు బిగించి రైతులకు ఉరితాలుగా మార్చిన చరిత్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిది కాదా అని చెప్పి నేను అడుగుతున్నా. అదేవిధంగా ఇక్కడ ఒక ఎంపీ ఉన్నాడు, చూశారా మీరు ఎప్పుడైనా? మాట్లాడలేదు. సరే, వాళ్ళ గురించి మాట్లాడలేదు, వదిలిపెట్టండి. కనీసం రైతుల గురించి మాట్లాడాడా పార్లమెంట్ లో? మాట్లాడాడా? మాట్లాడలే. మన రాయలసీమ ప్రాంతంలో ఈరోజు సాగు తాగునీరుకు సంబంధించిన ప్రాజెక్టులు పూర్తి కాక రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కరువు ప్రాంతంలో రైతులకు కరువు సహాయం అందలేదు. నష్టపరిహారం వచ్చిందా రైతులకు? ఊర్లో ఎవరికైనా రైతులకు నష్టపరిహారం వచ్చిందా? వచ్చిందా రా చెప్పండి. లేదా? మళ్ళా ఏనాడన్నా రైతుల గురించి మాట్లాడడా మన ఎంపీ గారు? మాట్లాడలే. మళ్ళీ ఇవన్నీ ఆలోచన చేయండి. మీ సమస్యలను మా సమస్యలుగా భావిస్తాం. మీ గొంతే మా గొంతుగా భావించి నేను పార్లమెంటుకు నన్ను పంపిస్తే ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా, ప్రత్యేక పరిశ్రమలు రావడం వల్ల ఉద్యోగాలు వస్తాయి. అదేవిధంగా ఈ రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజీ రావడం వల్ల ప్రతి సంవత్సరం ప్రతి జిల్లాకు 24,500 కోట్ల రూపాయలలో దాదాపు మన జిల్లాకు 3,500 కోట్ల రూపాయలు వస్తాయి. ఈ 3,500 కోట్ల రూపాయలతో సాగు, తాగునీరుకు సంబంధించినటువంటి గ్రామాలన్నీ కూడా మనం పూర్తి చేసుకోగలుగుతాం. అందుకోసమే రాహుల్ గాంధీ గారు పేరుసామల గ్రామానికి పోయి రాహుల్ గాంధీ గారి తరఫున చెప్పిన.